హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా తినవలసిన పచ్చడి అండి, కందబచ్చలి పచ్చడి. దీన్ని కందబచ్చలి పచ్చడి అంటారు, అలాగే కూర అని కూడా అంటారండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా కందండి, ఒక అర కేజీ కందని తీసుకున్నాను. దీన్ని ముందుగా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. అలా అయితే పైనున్న మట్టి అంతా కూడా పోతుంది. దాన్ని నీట్గా శుభ్రం చేసి పీల్ చేసుకోవాలి. అలాగే అర కేజీ కందకి మూడు కట్టలు బచ్చల కూర అయితే సరిపోతుందండి. ఇలా కాడలు తీసేసి ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలండి, కాడలు తీసుకోకూడదు. ఇలా ఆకులు తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా కందని నీట్గా ఇలా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకొని కడిగి శుభ్రం చేసుకున్న బచ్చలాకును వేసుకోవాలండి. ఇలా బచ్చలాకును కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. కంద అనేది చక్కగా ఉడికిపోతుంది. ఒక టూ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి కంద అనేది చక్కగా కుక్ అవుతుందండి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని వాటర్ తీసేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా టూ విజిల్స్ అయితే మన కంద ఈ విధంగా మనకి చక్కగా ఉడికిపోతుంది. దీన్ని ఒక పక్కన తీసి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని దానిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలండి. ఇలా వీటిని వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకున్నానండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. వీటన్నిటిని కూడా పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. కంద అనేది రెగ్యులర్గా మనం తీసుకోవటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. కందలో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతుందండి. పిల్లల్లో అయితే మెదడు అనేది హెల్తీగా పెరగటానికి యూజ్ అవుతుందండి. అలాగే స్కిన్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుందండి. కందలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయండి. సో అందుకని మనం ఎక్కువగా కందను కూడా మన డైట్లో చేర్చుకోవటం వల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే మనకి కంద అనేది డైలీ మనం డైట్లో తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ కంద అనేది రెగ్యులర్గా తీసుకోవటం వల్ల గ్యాస్ మరియు యాసిడిటీ సమస్యల నుంచి కూడా మనం బయటపడొచ్చండి. ఈ విధంగా పోపు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కంద బచ్చల్ని వేసుకోవాలండి.
ఇలా వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుకుంటూ మనం కుక్ చేసుకుంటే ఆ కంద అనేది మెత్తగా అవుతుందండి. ఈ విధంగా మనకి పచ్చడిలా అవుతుందండి. ఈ విధంగా కదుపుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఆ పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇలా కదుపుకుంటూ కుక్ చేసుకుంటుంటే మనకి కంద అనేది దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అంతా కూడా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కంద అనేది పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వటం వల్ల పిల్లల్లో ఎముకల బలం అనేది పెరుగుతుందండి. అలాగే హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా కలుపుకుంటే కాసేపటికి మనకి కంద అనేది ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు దీనిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ చింతపండు రసం వేసుకోవాలండి. కొంచెం చింతపండు రసం అయితే సరిపోతుంది. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ కంద అనేది సరిగ్గా ఉడికించకపోతే నాలుక మరియు గొంతులో కూడా దురద అనేది వస్తుంది. సరిగ్గా క్లీన్ చేయకపోయినా సరే ఈ సమస్య అనేది వస్తుందండి. అలాగే ఇది దురద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం క్లీన్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ని కానీ లేదంటే గ్లౌజెస్ కానీ వేసుకొని క్లీన్ చేస్తే చేతులకు అనేది దురద రాకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ చింతపండు రసం వేసిన తర్వాత కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే దీనికి ఆవ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక నాలుగు ఎండుమిర్చిని అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఆవు పిండిని పూర్తిగా చల్లారిన కంద బచ్చల పచ్చడిలో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంతే అండి, కంద బచ్చలి పచ్చడి లేదంటే కంద బచ్చలి కూరండి రెడీ అయిపోయిందండి. అంతే అండి, రైస్తో చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో అయితే తప్పనిసరిగా ఈ పచ్చడి అనేది తినాలంటారండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా కంద బచ్చలు అనేది ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.